నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ 2.5 ఏళ్లుగా ఈ హై రైజెస్ని టార్గెట్ చేసి చాలామందిని ఈ హై రైజ్ వైపు పోకుండా నివారించగలిగింది. రియల్ ఎస్టేట్ అంటే మన ఛానల్కి యాక్చువల్లీ అది బ్యాక్ బోన్. మన channel backbone is real estate. Real estate అనే ఒక థీమ్ని తీసుకొని మన ఛానల్ సుమారు 1100 వీడియోస్ చేయగలిగింది. అసలు రియల్ ఎస్టేట్ అనే థీమ్ లేకపోతే మన ఛానల్ ఉండేదే కాదు. అనుకోకుండా స్టార్ట్ చేసిన ఛానల్ ఇవాళ ఈ లెవెల్కి ఎదిగిందంటే మన ఛానల్లో చాలా ప్రాక్టికల్ రివ్యూస్ వేశాను. చాలామంది ప్రమోటర్స్కి నచ్చలేదు, కానీ కొన్నవాళ్ళు ఫ్యూచర్లో ఎదుర్కోబోయే సమస్యలను మనము ఒక ప్రాజెక్టు స్టార్ట్ కాక ముందే దాని చరిత్రను విడమరిచి కస్టమర్స్ ముందు లేదా ప్రాబబుల్ కస్టమర్స్ ముందు పెట్టడం జరిగింది. అసలు ఒక హైరైజ్ని ఎలా అంచనా వేయాలి, అసలు హైరైజ్లో యూడిఎస్ అనేది ఉందా, యూడిఎస్ ప్రాక్టికలీ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, అసలు ఈ land to built up ratio practically ఎలా ఉంటుంది, వీళ్ళు చేసే ముదనష్టపు క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది, అసలు ఈ డ్రోన్ విజువల్స్ చూసి వేలాది మంది ఈ హైరైజ్ వైపు వెళ్ళడం మనం చూసాం. మనం ఆలోచిస్తే అసలు ఈ high rise culture forcefully మన జనాలపైకి నెట్టబడుతుంది. మనం ఒకసారి కామ్గా ఆలోచించాలి. అసలు అపార్ట్మెంట్ కల్చర్ అంటేనే ఒక రకమైన ఇబ్బందులు కలిగించే కల్చర్. దాంట్లో ఉన్న 20 నుంచి 40 ఫ్లాట్లలో మనం అడ్జస్ట్ కావాలి.
అది మనం ఒకసారి ఆలోచిస్తే ఏ అపార్ట్మెంట్ అయినా ఏ high rise అయినా ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వాళ్లకున్నంత నష్టం వేరే వాళ్లకు ఉండదు. First floor second floor are the ideal floors. కానీ ఐడియల్ ఫ్లోర్స్ వాళ్లకు మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్టవలసి వస్తుంది. వాళ్ళు కంప్లీట్గా లిఫ్ట్ యూజ్ చేసుకోకపోయినా డబ్బులు కట్టాలి. వాటర్ కూడా చాలా హెవీ ప్రెషర్తో వస్తుంది. కొన్ని చోట్లనే ఈ వాటర్ ప్రెషర్ రెగ్యులేటర్స్ ఉన్నాయి. మనము ఒక high rise అనగానే ఒక 8 ఫ్లోర్లు దాటి 10 ఫ్లోర్లు దాటితే ఇక హై రైజే. నేను ఎన్నోసార్లు మన వీడియోలో ఫస్ట్ అంటే లుక్లో హై రైజ్ని ఎందుకు రిజెక్ట్ చేయాలి అంటే మన fire fighting capacity maximum 12 to 15 floors వరకే ఉంది. అంటే హైదరాబాదులో ఫైర్ డిపార్ట్మెంట్ వెళ్ళగలిగిన ఫ్లోరు 12 నుంచి 15 మ్యాక్సిమం, దానికన్నా పైన పోయే ఎక్విప్మెంట్ మన ఫైర్ ఫైటింగ్ డిపార్ట్మెంట్ దగ్గర లేదు. మరి నీ ఫైర్ ఫైటింగ్ మెకానిజం 12 ఫ్లోర్స్ దాటలేదు అంటే మీరు 13th floor permission ఎలా ఇచ్చారు? ఇప్పుడు మన హైదరాబాదులో 50 ఫ్లోర్ల హై rise కట్టి సిగ్గు లేకుండా అనుమతులు పొంది మరింత సిగ్గు లేకుండా దాన్ని అమ్మి కొనేవాడికి కూడా అవగాహన సిగ్గు రెండూ లేవు. ఎందుకంటే తాను సిగ్గు లేకుండా కొంటుండొచ్చు, కానీ 12వ ఫ్లోర్ దాటగానే ఫైర్ ఫైటింగ్ మెకానిజం యాబ్సెంట్ ఉంది అంటే నీ టోటల్ ఫ్యామిలీ యొక్క ఫ్యూచర్ని, ఫ్యామిలీ యొక్క సేఫ్టీని నీ నిర్లక్ష్యం వల్ల ప్రమాదంలో వేస్తున్నావు అనే జ్ఞానం బుద్ధి లేని వాళ్ళు సునాయాసంగా 12వ ఫ్లోర్ పైన ఎన్ని ఫ్లోర్లకైనా పోయి కొంటున్నారు. అసలు వీళ్ళు ఎడ్యుకేటెడా? కొన్ని బేసిక్ క్వశ్చన్స్ వేసుకోకుండా ఒక high rise కానివ్వండి, ఒక ఫ్లాట్ కానివ్వండి, ఎలా కొంటారు?
ప్రస్తుతానికి మీకు అనుకూలంగా అనిపించే సందర్భాలు రేపు ఆ హై రైజ్కి యమపాశంగా మారచ్చు. ఇప్పుడు కొన్ని హై రైజెస్లో 15వ ఫ్లోర్ దాటంగానే, కొన్ని హై రైజెస్లో 15వ ఫ్లోర్ దాటంగానే సెల్ ఫోన్ సిగ్నల్స్ వస్తలేవు. ఏం చేయమంటారు? ఆ ప్రమోటర్ వేరియస్ కంపెనీస్ టవర్స్ మీ హైరైజ్ చుట్టూ పెట్టాలా? అసలు ఒక టవర్ హై రైజ్ అంత ఎత్తుగా ఉంటుందా? మరి దాని వేవ్స్ ఈ 15, 20, 30 ఫ్లోర్స్, 40 ఫ్లోర్స్కి చేరగలవా? మరి ఒక సెల్ ఫోన్ సిగ్నల్ రాని హైరైజ్లో మీరు సుమారు 2 కోట్లు పెట్టి మీ శునకానందం కోసం ఒక ఫ్లాట్ కొంటే మీ పరిస్థితి ఎట్లుంటుంది? ఒక సెల్ ఫోన్ సిగ్నల్ రాని ఫ్లాటులో ఒక మనిషి ఇప్పటి కాలంలో బ్రతకటం వ్యర్థం. అంటే సెల్ ఫోన్ సిగ్నల్ వస్తలేదంటే మీ కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది అని అర్థం. అంటే నేను మీకు ప్రాక్టికలీ problems, రాబోయే problems అండర్స్టాండ్ కావాలని నేను క్లియర్గా చెప్తున్నాను. ఆల్రెడీ మనం మస్తు డిస్కస్ చేసినాం హై రైజెస్ గురించి. ఇప్పుడు అంతా ఎయిర్ ఫైబర్ కదా, ఎయిర్ ఫైబర్కి ఎట్లా మేనేజ్ చేస్తారనుకోండి. సెల్ ఫోన్ సిగ్నల్ రాని 2 కోట్ల ఫ్లాట్లో అసలు మీరు ఉండగలరా? ఎందుకు ఉండాలి? 2 కోట్లు పెడితే మీ ఈఎంఐ ఏముంటుంది? సుమారు 1.5 లక్షలు ఉంటుంది మినిమం. 1.5 లక్షలు ఈఎంఐ కట్టి ఇంకా ఎక్కువనే మీకు సెల్ ఫోన్ సిగ్నల్ కూడా రాని ఘోరమైన పరిస్థితులు ఉంటే మీరు ఆ ఫ్లాట్లో ఎందుకు వెళ్ళాలి? ఇది జెన్యున్ క్వశ్చనా కాదా? మీరే డిసైడ్ చేసుకోండి. మీ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో లేదా గ్రౌండ్ ఫ్లోర్లో సెల్ ఫోన్ సిగ్నల్ రాకపోతే మీరేం చేస్తారు? రోడ్డు పైకి వెళ్తారు, గేట్ బయట వెళ్తారు, building పైకి వెళ్తారు, బాల్కనీలో వస్తారు. మీరు హై రైజ్ ఒక 20-30 ఫ్లోర్స్లో తీసుకున్నారు, మీకు సెల్ ఫోన్ సిగ్నల్ రాలేదు, బాల్కనీలో వస్తే రాలేదు, ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? గ్రౌండ్ ఫ్లోర్కి వస్తారా? థర్డ్ ఫ్లోర్కి వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ ఓనర్ని రిక్వెస్ట్ చేసి మీ బాల్కనీలో పోయి నేను మాట్లాడుకొని వస్తానని చెప్తారా?
ఇది ప్రాక్టికల్గా నేను చెప్తున్నా, ఇది రాబోయే సమస్య. అంటే ఒక సెల్ ఫోన్ సిగ్నల్ రాని హై రైజ్లో మీరు ఉండగలరా? సింపుల్ ప్రశ్న. దీనికి ఆన్సర్ మీ దగ్గర ఉండదనుకోండి, that is different case. ఇంత చిన్న కారణంగా మనం ప్రైమ్ లొకేషన్లో ఫ్లాట్ వదులుకోవాలన్నా వదులుకోవాలి. మొబైల్ సిగ్నల్ రాని దరిద్రపు ప్లేస్లో మీరు 2 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొంటున్నారంటే అదే దరిద్రానికి మొదటి సంకేతం. కరెక్టా? ఇప్పుడు మొన్న రీసెంట్గా నార్త్ తెలంగాణలో ఎర్త్క్వేక్ వచ్చింది. నేను మీకు చెప్పిన, మీ కర్మజాలి డ్యూ టు ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ ఒక 2 రిక్టర్ స్కేల్ మీద 7, 5.5 to 7.5 Richter స్కేల్లో భూకంపం వచ్చింది అనుకోండి, మీ కర్మజాలి. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్లో క్రాక్ వస్తే మీ 30 floors 40 floor high rise zero value అయిపోతుంది. The building may crumble due to cracks and అంటే స్ట్రక్చరల్ డ్యామేజ్ అయితే మీ పైన ఉన్న ఫ్లోర్స్ అంతా వాల్యూ జీరో. ఇది రిస్క్ కన్సిడర్ చేయవలసిందే. అదేం కాదు సార్, అవన్నీ ఉంటే ఇప్పటివరకు ఎవడన్నా హై రైజ్ లేదు లేదు. సెస్మిక్ ఛాలెంజెస్ మనం ఫేస్ చేయలేదు, అంటే భూకంపపు ఛాలెంజెస్ మనం ఇప్పటి వరకు ఫేస్ చేయలేదు. ఫేస్ చేస్తే మీ 2 కోట్లు ఈఎంఐ మాఫీ అవుతుందా? బిల్డర్ సెస్మిక్ రెసిస్టెంట్ building కట్టలేదని మీకు 2 కోట్లు వాపస్ చేస్తాడా? లేదా గవర్నమెంట్ చర్యలు తీసుకొని సెస్మిక్ ఇన్సూరెన్స్ ఏమన్నా పే చేస్తుందా? అంటే ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ బిల్డింగ్స్ అనే కాన్సెప్టే లేదు. వస్తే రేపు క్రాక్స్ వచ్చినాయి అనుకోండి, structural damage first second third ఫ్లోర్లో జరిగింది, లేదా బేస్మెంట్ పిల్లర్లో స్ట్రక్చరల్ డ్యామేజ్ జరిగితే టోటల్ building వాల్యూ జీరో. ఈ ప్రశ్న ఎవరైనా ఇప్పటివరకు బిల్డర్కి అడిగారా? అడిగి ఉండరు.
అడిగి ఉండరు. ఎందుకు అడగలేదు? 2 కోట్లు పెట్టి కొన్న యజమాని అర్త్క్వేక్ రెసిస్టెంట్ మెటీరియల్ వాడినరా, పిల్లర్ స్ట్రెంత్ ఏమి? అసలు 40 ఫ్లోర్ల building ఫైర్ ఫైటింగ్ మెకానిజం లేకుండా అప్రూవల్ ఎలా తీసుకున్నారు? నేను అడిగే బేసిక్ క్వశ్చన్స్, చాలా హైఫై క్వశ్చన్స్ కాదు. అసలు మధ్య మధ్యలో మన ఒక ఇంజనీర్, నేను యూట్యూబ్లో చూసిన, సార్ ఎంత హైట్ పోతుంటే ఆ పైన ఫ్లోర్ యొక్క థిక్నెస్ తగ్గిస్తారట. నేను మీకు ఒకటి చెప్పిన, హై రైజెస్లో మార్బుల్స్ ఎందుకు వాడారు? 2, 3, 5 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొంటే హై రైజ్లో దాంట్లో మామూలు వినైల్ ఫ్లోరింగ్ వేస్తారు. మార్బుల్ ఫ్లోరింగ్ మీరు వేసుకోలేరు, వాడు ఏడు, మీరు డబ్బులు ఇచ్చినా ఏమాడు, ఎందుకు ఏడు? ఆ స్ట్రక్చర్పై భయంకరమైన వెయిట్ పడి ఆ స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుందని మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఏడు. ఇలాంటి ముధనష్టపు బతుకు బతకడానికి మీరు సిద్ధపడ్డారు అంటే అసలు మీ బ్రెయిన్, మీ బతుకు ఒకసారి అనలైజ్ చేసుకోండి. 2 నుంచి 4 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్లో మీరు మార్బుల్ ఫ్లోరింగ్ వేయించుకోలేరు. మీకు అక్కడ 30, 20, 30 ఫ్లోర్లో ఉండే శునకానందం కోసం మీరు ప్రాక్టికలీ మీ లైఫ్ని లత్కోర్గా మారుస్తలేరా? మీరే ఆలోచించండి. వర్డ్ కూడా కరెక్టే ఉంది నేను అడిగింది, చెప్పింది. 2 నుంచి 4 కోట్లు పెట్టినాక ఒక మార్బుల్ ఫ్లోరింగ్ వేయించుకొనే, అంటే మీరు అనుకోని కూడా వేయించుకొనే లేని దుస్థితి ఎందుకు కల్పించుకుంటున్నారు? ఇంకో మంచి పాయింట్ చెప్తాను మీకు. కొన్ని కంట్రీస్లో 20 year old building, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇదేనండి. 20 year old building, 20 years మీ ఈఎంఐ అయిపోవడానికి వస్తుంది, కరెక్టా? అంటే ఫ్లాట్ మీ పేరును హ్యాండ్ ఓవర్, అంటే కంప్లీట్ కబ్జాలోకి వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది అంటే చాలా ఇంట్రెస్టింగ్ జరుగుతుంది. అప్పుడు the rent and the value రెండు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ ఫ్లాట్కి వస్తున్న rent 40% will go to maintenance, అంటే 20 ఇయర్ ఓల్డ్ ప్రాపర్టీకి మెయింటెనెన్స్ ఏ లెవెల్లో ఉంటుందంటే it will eat up to 40% of your rent. Plus the building will go under, దాన్ని ఏమంటారు, ఓల్డ్ building కనుక దాంట్లో డిప్రిసియేషన్ మోడ్లో వెళ్ళిపోతుంది. Falling rents is equal to quality of buildings. అంటే the building quality decides the rate of rent. Rent fall అవుతుంది అంటే building క్వాలిటీ డిప్రిషియేట్ అవుతుంది అని అర్థం. కరెక్టా రాంగా? మీరే ఆలోచించండి. 20 ఇయర్స్ తర్వాత ఒక రెంట్ కాంపోనెంట్లో మెయింటెనెన్స్ కాంపోనెంట్ 40% పోతుంది అంటే ఓన్లీ 60% రెంట్ మీకు మిగులుతుంది. అది ఓల్డ్ బిల్డింగ్కి రెంట్స్ తగ్గుతూ వస్తాయి. డిప్రిసియేషన్ ఒక చోట పోటు వేస్తుంటే, రెడ్యూసింగ్ రెంట్స్ ఒక చోట పోటు వేస్తుంటే, the rate of maintenance is almost 40% of the rent component. You are feeling the heat, right? మీకు ఇప్పుడు అర్థమవుతుందా? అండ్ ఒక ఏరియా హైరైజ్ కోసం డిమార్కెట్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 ఎకర్స్ హైరైజ్ కోసం మార్క్ చేశారు. So initially water will not be a problem for 1 or 2 years. But once the whole 100 acres takes up the construction this thing and builds high rises, అంటే ఒక 5 to 10 high rises రాగానే వాటర్ లెవెల్స్ డ్రాస్టిక్గా పడిపోయి మెయింటెనెన్స్ కాంపోనెంట్ పెరిగిపోయి అసలు వాటర్ అవైలబులే ఉండదు throughout the year. So you have to buy water. అంటే ఇలాంటి సమస్యలు పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. సమస్యలు ఊహించని రాని సమస్యలు మీరు ఎదుర్కొంటారు. ఇప్పుడు చాలా రోజీగా ఉంటున్నట్టు పిక్చర్. సెక్యూరిటీ కానివ్వండి, payment for the personnel, maintenance personnel కోసం పేమెంట్స్ కానివ్వండి, ఇవన్నీ ఇయర్ టు ఇయర్ అవి ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి. మీ రెంట్స్ ఓల్డ్ బిల్డింగ్కి డిక్రీజ్ అవుతూనే ఉంటాయి.
ఈఎంఐ రేట్స్ పెరగవచ్చు, రెంట్ శాతం తగ్గొచ్చు, మెయింటెనెన్స్ శాతం పెరుగుతూనే ఉంటుంది, డిప్రిసియేషన్ కిందికి అంటే వాల్యూని కిందికి తోస్తూనే ఉంటుంది, యూడిఎస్ కరెక్ట్గా క్యాల్కులేషన్ ఉండదు. అంటే డేంజర్స్ మీ వైపు పరిగెడుతుంటాయి. When you finish your EMI, అసలు ఫ్లాట్ ఒక ఫ్లాట్ లాగా ఉండదు, ఒక బర్డన్ లాగా ఉంటుంది. నేను మెన్షన్ చేసేది ఒక 3, 4, 5 పాయింట్స్. ఈ పాటికే మీకు ఒక హై రైజ్లో ఫ్లాట్ తీసుకుంటే ఎన్ని డేంజర్స్ ఉన్నాయని బేసిక్ డేంజర్స్ చెప్తున్నా మీకు. ఏజ్ పెరుగుతుంటే మెయింటెనెన్స్ పెరుగుతుంది. మనిషిలాగా ఒక ఫ్లాట్ మనిషిలాగా అనుకోండి, సంపాదించే వరకు బాగానే ఉంటుంది. రిటైర్మెంట్ వచ్చింది అంటే మెడికల్ ఎక్స్పెన్సెస్ లాగా మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోయి ఆ పర్సన్ యొక్క వాల్యూ తగ్గిపోతుంది, దాని బ్యూటీ తగ్గిపోతుంది, దాని డ్యూరబిలిటీ తగ్గిపోతుంది. It is not at all accountable for your investment. అంటే ఫ్లాట్ ఒక మామూలుగా ఉండిపోతుంది, ఈఎంఐ కట్టిన ఒక వస్తువులా ఉండిపోతుంది. దాని నుంచి మీరు మినిమం ఎక్స్ట్రాక్ట్ చేయగలరు. You cannot extract maximum because you are ruled by the law of a society. అంటే మీ సొసైటీ ఏముంటుంది, మీ అక్కడ ఫ్లాట్ ఓనర్స్ యొక్క అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళ బైలాస్ వల్ల తో మీరు బైండ్ అయి ఉంటారు. You cannot take an independent decision. You have to pay the maintenance component. ఇప్పుడు ఎవరు స్ట్రక్చరల్ డ్యామేజ్ చేసినా దాని పర్యవసానాలు మీరు అనుభవించాలి. నేను సింపుల్గా చెప్తున్నా, ఎవరికైనా కొద్దిగా ఇట్లా డౌట్ ఉంటే క్యాచ్ చేసేసుకుంటారు. ఒక హై rise యొక్క డేంజర్స్ అన్బిలీవబుల్ ఉన్నాయి. అసలు బిల్డర్స్ ఎంత చాకచక్యంగా మీకు డిజిటల్ వీడియోస్, డ్రోన్ విజువల్స్ చూపించి most pathetic way to live a life అనేది మోస్ట్ లగ్జూరియస్, మోస్ట్ హైఫై లాగా చూపించి మిమ్మల్ని ఎంతగా మోసం చేస్తున్నారో నేను వందలాది వీడియోల్లో మీకు చెప్పి చెప్పాను. Best example is cell phone signal రాకపోవటం. బూస్టర్స్ పెట్టినా వస్తలేవు. ఏం చేయమంటారు? మనం ముందరున్న ఒక పెద్ద హైరైజ్ని రిమూవ్ చేయమంటారా, లేదా ఒక హై రైజ్ పై టవర్ కట్టమంటారా? ఒక హై రైజ్ పై టవర్.
ఎలివేటర్స్ 20 years తర్వాత మీ building major maintenance cost component elevators, దాని లైఫ్ అది మొరాయించటం. 10 నిమిషం హై స్పీడ్ ఎలివేటర్స్లో 10 minutes waiting time ఉంది కొన్ని హై రైజెస్లో. అంటే అది 20 years తర్వాత ముసలైన ఎలివేటర్ ఏం చేస్తుంది? అప్పుడు ఎంత ఉంటుంది టైము అంటే 15-20 నిమిషాలు నిలబడాలన్నా? నిలబడి ఎక్కడ పోతారు మీరు? కార్ పార్కింగ్ పోతారు. కార్ పార్కింగ్లో మీ కార్ ఎక్కడ ఉంటుంది? మీ స్లాట్లో ఉంటుంది. అంటే ప్రతి ఒక్కటి ఏజ్ అవుతుంటే మీరు డిస్కార్డ్ చేస్తే దాని వాల్యూ ఎంత వస్తుంది? మీరు గుర్తుపెట్టుకోండి, flat is equal to car. మీరు జాగ్రత్తగా వినండి, flat is a housing asset and car is a travelling component. ఇవి రెండు ఈక్వేట్ అవుతున్నాయి. A flat becomes a car after 20 years. The value you extracted from the car is equal to value you extracted from a flat. An asset becomes debt and you have to sell that debt. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? Asset becomes debt after 20 years. After you pay your last EMI, it becomes debt. Lifelong you have paid an EMI. At the end of the 20th year, you are finding that the flat is a debt, not an asset. And if you want to sell it, you have to sell at the value of a car. Correct? అర్థమవుతుందా? ఎవరు ఎట్లా చెప్పారు? ఇదే వీడియో వాళ్ళకి చూపించండి, whether this is correct or not. వాడు ఒక్క పాయింట్ మీద కూడా జవాబు ఇవ్వలేడు, ఎక్సెప్ట్ ఎర్త్క్వేక్. ఎక్కడ వస్తుంది సార్ ఎర్త్క్వేక్ వస్తలేదు, ఇదంతా ఫేక్ అంటాడు. కానీ ఎర్త్క్వేక్ వచ్చిన నాడు మీ ఫ్లాట్ వాల్యూ జీరో అయిపోతుంది. ఇంకా మన స్టాండ్ అలోన్ని రిపేర్ చేపించవచ్చు అందరు కలిసి, దాని స్ట్రక్చర్ని ఎట్లన్నా స్ట్రెంత్ ఇవ్వచ్చు. ఓ 30-40 ఫ్లోర్ building ని మీరు మెయింటెనెన్స్ ఇచ్చేసిందంటే ఆ కాస్ట్ కాంపోనెంట్ ఎవరు భరించాలనేది పెద్ద కొట్లాట అయిపోతుంది.
స్ట్రక్చరల్ డ్యామేజ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి వస్తే వాడే భరించాలంటే why should a first or second floor, third floor person bear the total cost of maintenance of that building? Clash అక్కడనే వస్తుంది. అన్ఇమాజినబుల్ కదా. This will happen. ఇప్పుడు మన ఛానల్ ఉంది కదా, మీరు చూస్తూనే ఉండండి. మొన్న ఒక ఎర్త్క్వేక్ వచ్చింది కదా, స్లోలీ ఈ ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ వల్ల మన హైదరాబాద్లో కూడా కొన్ని ఎర్త్క్వేక్స్ వస్తాయి. చిన్న సెస్మిక్ చేంజెస్ రావచ్చు. క్లైమేట్ డ్యామేజ్ వల్ల కూడా స్ట్రక్చరల్ డ్యామేజ్ కావచ్చు. పొల్యూషన్ వల్ల కూడా స్ట్రక్చరల్ డ్యామేజెస్ కావచ్చు. ఆ స్ట్రక్చరల్ డ్యామేజెస్కి బాధ్యులు ఎవరు? అప్పటి బిల్డర్ ఉన్నాడు, అమ్మేసి వెళ్ళిపోయాడు. అంటే అసోసియేషన్ పోగేసుకొని ఆ 30 ఫ్లోర్ స్ట్రక్చర్స్కి మెయింటెనెన్స్ పనులు చెప్పాలంటే you can imagine. నేను అందుకోసం చెప్పేది ఒకటే, high rises are not for cosmopolitan Indians. When lakhs of acres of free land and plots are available, even agricultural lands are available, why don't you go and spend your valuable money buying lands, building flats, building villas, and maintain your lifestyle in a humble way, in a practical way, without the burden of living under a group of people who are not accommodative. You have to live with them. అలా వద్దు. You may or may not live with them. It's up to you. A independent structure is not governed by society laws. That is the most important component. The person who is spending crore to 2 crores to 3 crores should think about his investment. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.